సో నిన్న నైట్ అయితే లైవ్లోకి రావడం జరిగింది. సో చాలామంది కూడా టైం లేదు. సో చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా thank you so much. So ఇక మనం ఈరోజు టాపిక్ ఏంటంటే, కర్ణాటక కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఒక సంక్షోభం ప్రారంభమైనట్లయితే తెలుస్తుంది. సో ప్రస్తుతం కన్నడ రాజకీయాల్లో ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని నిలబెట్టుకోవడం అనే అంశం తీసుకుంది. సో ఇక ఎలాగైనా సరే భారతీయ జనతా పార్టీ రావాలని చెప్పేసి జేడీఎస్తో కలిసి ప్రయత్నాలు చేస్తుంది. సో మొత్తానికి మరి ఏమవుతుంది కన్నడ రాజకీయాల్లో? అందుకే టైటిల్ కూడా అదే పెట్టాను, కన్నడ రామయ్యకు సీఎం సీట్ కష్టాలు అని చెప్పేసి. సో ఇక కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రస్తుతం అయితే న్యాయ సలహాలు అయితే తీసుకుంటున్నారంట. అసలు ఏం జరిగింది, ఎందుకు కర్ణాటకలో ఏం జరుగుతుంది అనే అంశం మనం చూసుకున్నట్లయితే, కర్ణాటకలో వచ్చేసేసి దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిద్ధరామయ్య గారి పైన మైసూర్ డెవలప్మెంట్ అథారిటీ భూముల కేసులు వచ్చేసేసి రావడం అయితే జరిగింది. సో దానివల్ల ఆయన ప్రస్తుతానికైతే గవర్నర్ కూడా ఆయనకి పర్మిషన్ ఇచ్చారు, అంటే పర్మిషన్ ఇచ్చారు, సారీ పర్మిషన్ ఇచ్చారు అరెస్ట్ చేయొచ్చు అనే విధంగా ఇండైరెక్ట్గా. సో మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి మరి మనం. సో లైవ్లో వస్తున్నటువంటి అందరికి కూడా thank you so much. Comments పెడుతున్నారండి లైవ్లో అందరూ కూడా, thank you so much. So ఈరోజు ఎవరెవరు కామెంట్స్ పెట్టారో చూద్దాం మరి. సో కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు నేమ్ కూడా పెట్టండి నాకు, ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుందని తెలుసుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది. సో కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు నేమ్ కూడా పెట్టండి. సో ఓకే, నెల్లూరు నుంచి ఇక్కడ ప్రమీల గారు కామెంట్ పెట్టారు, హాయ్ బ్రో ఎలా ఉన్నారు? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు మరి? సో ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారండి చాలామంది కూడా. సో ఆ క్వశ్చన్స్ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఉమెన్స్కి బస్ ఫ్రీ ఎప్పుడు ఇస్తారు? సో ఇక్కడ నెల్లూరు నుంచి లావణ్య గారు అడుగుతున్నారు, ఉమెన్స్కి బస్ ఫ్రీ ఎప్పుడు ఉంటుంది, అంటే ఉచిత బస్ ప్రయాణం ఎప్పుడు ఉంటుంది ఆర్టీసీలో మహిళలకు అని చెప్పేసి అడుగుతున్నారు. సో అదైతే తొందరలో వస్తుందండి, ఇప్పట్లయితే లేదు. అన్నీ ఒక్కొక్కటి జరుగుతూ ఉంటాయి. సో 3 మంత్స్ అయింది కదా అప్పుడే గవర్నమెంట్ వచ్చి ఇంకా చేయలేదు అని చెప్పేసి వాళ్ళని అడగడం భావ్యం కాదనుకుంటాను. సో ఓకే అండి, లైవ్లో వచ్చినవి అందరికి కూడా thank you so much.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.